గోవింద్రా గారు నమస్కారం మేము కేత్ వర్క్స్ నుంచి వస్తున్నాం అలాగే రీగ్రో అనేది మాది కొత్త బ్రాండ్ అంటే ఈ పంప్స్ తర్వాత ఈ క్రాప్ సిక్సర్ అలాగే ఈ పంప్స్ ఇప్పటిదాకా సోలార్ ప్యానల్స్తో నడిచేటట్టుగా ఉన్నాయి బ్యాటరీతో కూడా నడిచే ఏర్పాట్లు చేసి అట్లాగే పవర్ బ్యాకప్ అంటే మన సంవత్సరం మొత్తం మూడు సీజన్స్తో పంటలు వేసినా కూడా మీరు డీజిల్ పంప్ అయినా ఏదైనా వంద రోజులు రెండు కన్నా వాడరు మీకు తెలుసు కదా అయితే ఈ క్రమంలో మీ గ్రామంలో చాలా మంది ఇట్లా డీజిల్ పంపులు వాడుతూ ఈ మొక్కజొన్న కూరగాయలు పండిస్తాయి అంటే సీజన్స్ లెక్క కాదు అసలు అరవై ఐదు ఏదో ఒకటి పండిస్తూ ఉంటారు పండించే క్రమంలో మీరు డీజిల్ పంపు ఏ నెలల్లో ఎక్కువగా వాడతారు వారానికి ఎన్నిసార్లు వాడతారు దాని వచ్చే ఖర్చులు ఎలా ఉన్నాయి ఐదు రోజుల కోసం కడుతుంది ఇప్పుడైతే ఆరు రోజులు ఇవ్వడం చలికాలంలో వారం కోసం ఇప్పుడు ఇప్పుడైతే ఓకే అప్పుడు వారం రెండు సార్లు కట్టాలి ఓకే ఐదు నెలలు అయితే వారం రెండు సార్లు కట్టాలి అట్లా మీకు ఎంత పొలం ఉంది మాకు ఇక్కడ పొందరు కూడా లాస్ అయినాము ముప్పై నాలుగు సెంట్లు మొత్తం మీద యాభై సెంట్లు ఉంది అక్కడ ఇక్కడ కలిపి అంటే మెట్లు గురించి పర్వాలేదు సో ఈ యాభై సెంట్లలో మీరు నీటి తడులు ఇవ్వటానికి ఎంత కెపాసిటీ పంపు వాడుతుంటారు డీజిల్ పంపు మాది త్రీ ఫైవ్ టు ఫైవ్ ఒకటి ఉంది డీజిల్ అది ఒకటి డీజిల్ ఇంజిన్ కిరసన్ ఇంజిన్ ఒకటి చిన్న ఉంది అది ఒకటి కిరసన్ కిరసన్ అంటే బాగా పాతది మరి ఎట్లా చేస్తారు కిరసన్ ఇప్పుడు కిరసన్ డీజిల్ పెట్రోల్ కలిపి వేస్తాం అయిపోతుంది బాగా అవుతుంది అరవై రూపాయలు డీజిల్ నలభై రూపాయలు పెట్రోల్ కలిపి ఫ్రీ పడుతుంది అరవై రూపాయలు డీజిల్ ఇస్తారా అంటే ఆ కందక్ మీద అర రూపాయలు డీజిల్ నలభై రూపాయలు పెట్రోల్ మీద కలిపి అలా కలిపి మిక్సింగ్ చేసి బాగా స్టార్టింగ్ ఎప్పుడు పెట్రోల్ అర్థమైంది సో ఇప్పుడు మీరు ఈ యాభై సెంట్లు తడులు ఇవ్వటానికి ఇవాళ ఉదాహరణకి వాళ్ళు తడులు ఇవ్వాలి దానికి ఎంత ఖర్చు వస్తుంది అంటే అన్ని ఒకసారి కలుపు అక్కడ ముప్పై సెంట్లు అక్కడ పది సెంట్లు ఇప్పుడు ఒక ముప్పై సెంట్లు ఉంది అనుకో రెండు వందల రూపాయలు చేస్తే అయిపోతుంది ముప్పై సెంట్లు అక్కడ ఉంది రెండు వందల రూపాయలు ఆయిల్ చేస్తే అయిపోతుంది

అవి తెచ్చుకొని ఉంచుకోవటం కొంచెం సమస్యగా అవి ఆవిరైపోతాయి ప్రమాదం సో మీరు ఇట్లా మరి ఎప్పుడైనా లెక్కలు చూసుకున్నారా అసలు ఎంత వస్తున్నారా అది అర్థమైందా బట్ అంటే ఎప్పుడైనా అనిపించిందా అంటే దీనికి ఏదైనా మంచి ఆల్టర్నేటివ్ ఉంటే కనీసం ఈ ఖర్చులు తగ్గితే ఎందుకంటే పెట్రోల్ రేట్లు మీరు చూసారు కదా చిన్నప్పుడు ఎంత ఉండేవి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పదహారు రూపాయలు ఇప్పుడు తొంభై రూపాయలైంది మళ్ళీ దాని ఇంజిన్ ఆయిల్ కూడా ఖర్చు పెట్టాలి ఇంజిన్ ఇంజన్ కొట్టు పెట్టాలి అది ఒక అరవై డెబ్భై గంటలకి అవసరం మార్చాల అరవై డెబ్భై గంటలకి అంటే ఈ లెక్కన మీరు మూడు వందల అరవై రోజులు కూరగాయలు పండిస్తున్నారు కాబట్టి మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఈ సంవత్సరం మొత్తం మీద ఈ డీజిల్ పంపుల మీద నీటి తొడ్లు ఇవ్వడానికి సుమారుగా ఎంత ఖర్చు వచ్చి మరి మళ్ళీ లాక్లయ్యడం సుమారుగా సుమారుగా అంటే మరి లాక్లయ్యడం చేస్తనము కొట్టు పెట్టమని చేస్తనము కట్ట ఆయన చెప్పినట్టు ఇప్పుడు నాలుగు రూపాయలు అనుకుందాం అలాగే మీరు మూడు వందల అరవై ఐదు రోజులు వాడతారు కాకపోతే వర్షాకాలంలో ఎక్కువ ఓకే ఈ రెండు సీజన్స్ కలిపి నేను అనుకోవటం మీరు వంద రోజులు తక్కువ వాడరు గ్యారెంటీ వంద రోజులు ఇంటూ నాలుగు వందల రూపాయలు వేసుకున్నా నలభై వేల రూపాయలు అయింది అర్థమైందా సో అది మీరు ఇప్పుడు కేత్ పంప్ కొనుక్కున్నారనుకోండి దీని ధర యాభై ఆరు వేలు బ్యాటరీతో అయితే ఇంకొక తొంభై తొమ్మిది రఫ్గా వేసుకోండి లక్ష రూపాయలు వేసుకోండి కానీ అది గనక మీరు లోన్లో తీసుకుంటే రెండేళ్ళు లోన్ పెట్టి ఈ డీజిల్ పంప్ మీద మీరు పెట్టిన ఖర్చులు ఏమైతే ఉన్నాయో రెండేళ్లలో మొత్తం తిరిగిపోతాయి అప్పుడు ఇంకా మీకు బాధ కూడా లేదు ఇప్పుడు ఈ డీజిల్ పంప్ పట్టుకురావటం పెట్టటం ఈ వెయిట్ ఓన్లీ బ్యాటరీ అది ఒక ఇరవై కేజీలు ఉంటుంది పంప్ ఒక నాలుగు కేజీలు ఉంటుంది ఇంటి దగ్గర ప్యానల్స్ పెట్టుకుంటే చక్కగా ఛార్జింగ్ చేసి మీకు ఏదైనా చిన్న ఫారం పెట్టుకొని కొత్త ఆదాయం సంపాదించుకోవచ్చు లేదు అంత ఓపికలు లేవు అంటే కనుక ఇంట్లో ఫ్యాన్లు లైట్లు వాడుకొని కరెంట్ బిల్ తగ్గించుకోవచ్చు కరెంట్ పైన వాడుకోవచ్చు లేదా కరెంట్ బిల్ తగ్గించుకోవచ్చు బాగా గుర్తు పెట్టుకోండి ఇన్వర్టర్ అంటే కరెంట్ పోతేకోవాలి ఈ సోలార్ ఇన్వర్టర్ లో ఉదాహరణకి మీకు కరెంట్ పోవట్లా రోజు సాయంత్రం పూట చక్కగా ఆరు నుంచి పద్ దాకా వాడుకుంటే మీకు బిల్లు తగ్గుతుంది అట్లా మరి ఆలోచించి మీకు ఎక్కడ ఉంది బ్యాంక్ అకౌంట్ మాట్లాడి చూడండి చేయొచ్చు మనం నలభై వేలు వస్తుంది ఖర్చు సంవత్సరం మొత్తం మీద కూరగాయలు పండించే రైతులకి నలభై వేలు డీజిల్ ఖర్చులు వస్తాయి అది కాకుండా వీళ్ళ శ్రమ ఇవన్నీ ఆ డీజిల్ పంపుల మీద మెయింటెనెన్స్లు ఆయిల్ చార్జీలు ఎన్నిసార్లు మార్చితే ఎన్ని సార్లు ఖర్చు వస్తుంది అది ఇంజరాయ్ అరవై ఆయిల్ ఆ గంటలు మట్టి చేపించే మార్గం వస్తారు సంవత్సరం మూడు సార్లు మూడు సార్లు దానికి ఎంత వస్తుంది మళ్ళీ యాభై రూపొదల యాభై అది రఫ్ అది ఒక మళ్ళీ ఒక వెయ్యి రూపాయలు మరి రిపేర్లు ఇపేర్లు మేము సంతకం చేసుకుంటాము అంటే అదే మేము కాని కళాం మా వాళ్ళు ఉన్నారు మా వాళ్ళు కూడా చేస్తలేదు పర్వాలేదు సో అది సంవత్సరానికి ఐదులో వెయ్యి రూపాయలు రిపేర్లు సో ఏదేమైనా నలభై వేల నుంచి యాభై వేల మధ్యలో ఉంటాయి దీన్ని మెయింటైన్ చేసుకోవాలంటే బట్ ఇందులో పెద్ద తలకాయన పెయింటంటే ఈ డీజిల్ ఖర్చులు పెరిగితే పైగా మనకి తెలియకుండా మన పొల్యూషన్ క్రియేట్ చేస్తాం దాని శబ్దం అనుకోండి శబ్దానికి ఏం మనం ఏమీ భయ భయపడట్లేదు పొగలు అర్థమైందా తెలియకుండా మనమే ఇంకా నిశ్శబ్దంగా చక్కగా పని చేసుకోవచ్చు అట్లా అదే బ్యాటరీ లేకుండా తీసుకుంటే రెండు రెండు క్రాపులు మూడు క్రాపులు తీసారంటే ఆ డబ్బులన్నీ తిరిగి వచ్చేస్తాయి అట్లా తిరిగి వచ్చేస్తేనే రాజీ అర్థమైంది ఎందుకంటే ఇప్పుడు ఈ పంపు తీసుకున్న తర్వాత మీరు ఈ ఖర్చులు ఆపేస్తారు కదా ఇది ఇక్కడే కాదండి మొత్తం అభివృద్ధి చెందిన దేశాల్లో అన్నిట్లో కూడా చదువుతున్న దేశాల్లో చాలా చోట్ల ఈ సమస్యలు ఉన్నాయి అందువల్ల మేము కూడా ఎంతో శ్రద్ధగా శ్రమ తీసుకొని ఇక్కడ మెట్టూర్లో ఆఫీస్ పెట్టి మీలాంటి వాళ్ళకి ఏదైనా వర్క్ చేయాలండి అప్ప అలాగే ఇప్పుడు మీలాంటి రైతులకి సపోర్ట్ చేయడానికి కూడా కొన్ని సంస్థలు ముందుకు వచ్చినాయి గ్రాంట్ సపోర్ట్ కూడా ఉంది ఇప్పుడు యాభై ఆరు వేల మీకు నలభై రెండు వేలు దొరుకుతుంది అంటే ఇరవై ఐదు శాతం దానిలో గ్రాంట్ దొరుకుతుంది ఆ నలభై రెండు వేలు మీరు క్యాష్ పెట్టి కొనుక్కోగలిగితే కొనుక్కోండి లేదా కొంచెం డబ్బులు డౌన్ పేమెంట్ చేసి బ్యాంక్ వల్ల పెట్టాలి తీసుకోండి ఉపయోగం అయితే ఖచ్చితంగా బాగుంది సరే అండి ధన్యవాదాలు